Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఈ దినము దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవయవ వచనములో మూడవ లైన్ చదువుకుందాం. ఇరవయవ వచనం మూడవ లైన్ చదువుకుందాం. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుడి మాటను దీవించునుగాక. ఆమేన్. చదవబడిన మాటను మనం గమనించినట్లే ప్రవక్త యెషయా ద్వారా రచించబడిన వాక్యము దేవుని బిడ్డలు చూస్తున్నాం కదా. యెహోవా ఎలా ఉంటాడంటే మనకి నిత్యమైన వెలుగుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేవుడు వెలుగై ఉన్న ప్రకారమును ఆయన సహవాసము కలిగిన మనము వెలుగులో నడుచున్నట్లు దేవుని యొక్క వెలుగు మనకు నిత్యము తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వెలుగు గనక మనకి లేకపోతే దేవుని బిడ్డలారా, మనము చీకటిలో నడిస్తే చీకటి సంబంధాలు ఎలా ఉంటారో మీకు అర్థమవుతూ ఉంటది కదా. దేవుని బిడ్డలారా, చీకటి సంబంధమైనది సాతాను యొక్క సాదృశ్యంగా కాపాడుతుంది. చీకటి సాతానికి సాదృశ్యంగా కాపాడుతుంది. వెలుగు దేవునికి పరిశుద్ధతకు సాదృశ్యంగా మనకి కాపాడుతుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాగ్దానం చెప్తుంది, ఇంతవరకు ఎవరైనా చీకటిలో ఉన్నారేమో, బాధతో ఉన్నారేమో, దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో మీకు వెలుగుగా ఉంటాను. అది ఎప్పుడంటే అప్పుడప్పుడు కాదు, నిత్యము. నిత్యము అనగా నిత్యము దేవుని ఎల్లప్పుడు ఎప్పుడు కూడా మనము కూర్చున్నా, లేచినా, పండుకున్నా, ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క వెలుగు మనకు తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతేకాదంటున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగును. దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం కదా, దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీ దుఃఖ దినము ఈ రోజుతో పూర్తిగా నీ దుఃఖాన్ని నేను తొలగించబోతున్నాను. సమాప్తము అంటే that is finish, ఇంకా లేదనమాట. అది దేవుని బిడ్డలారా, ఇంకా దుఃఖం అనేది రావటానికి వీలు లేనంతగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో అప్పులతో బాధపడుతూ దుఃఖపడుతున్నారా? వ్యాధులతో బాధపడుతూ దుఃఖపడుతున్నారా? అనారోగ్య సమస్యలతో దుఃఖపడుతున్నారా? దురాత్మలు పట్టి పీడిస్తూ దుఃఖపడుతున్నారా? కుటుంబం పరిస్థితి బాగాలేదని దుఃఖంలో ఉన్నారా? ఆర్థిక ఇబ్బందులు తొలగట్లేదు, నాకు ఈ సమస్యలు ఏంటని దుఃఖిస్తున్నారా? ఏదో కుటుంబీకుల్లో ఎవరినో పోగొట్టుకుని దుఃఖంలో ఉన్నారా? మీ బంధువులలో దూరమైపోయారని దుఃఖపడుతున్నారా? ఏంటి నా సమస్య, నా కుటుంబం ఎప్పుడు చూసినా ఇబ్బందుల్లోనే ఉంటుంది, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అని మీ దుఃఖాలు ఎవరికి చెప్పుకోలేక బాధతో ఉన్నారేమో దేవుని బిడ్డలారా, దుఃఖిస్తున్నారేమో, ఏడుస్తున్నారేమో, రాత్రి సరిగ్గా నిద్ర పట్టట్లేదేమో. ఈ యొక్క దినమున దేవుని వాక్యం చెప్తుంది, నీ దుఃఖ దినము ఈ దినముతో సమాప్తములగుతున్నాయి. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మీ దుఃఖ దినములు ఈ వాక్యం వింటూ ఉండగానే మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో గొప్ప మార్పు కలుగునుగాక. యేసు నామములో మీ దుఃఖములకు బదులుగా సంతోషమును, ఆనంద తైలముతో దేవుడు మిమ్మలను ఈ ఉదయకాల సమయంలో నింపునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దుఃఖ దినములు సమాప్తమవుతున్నాయి. దేవుని యొక్క వెలుగు నిత్యము మీకును మీ కుటుంబానికి, మీ బిడ్డలకు దినదినము నిత్యము కూడా తోడై ఉండునుగాక. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి తీసుకురావటానికి రెండు వేల సంవత్సరాల కిందట యేసు ప్రభు వారి లోకానికి వచ్చి పాపంలోను చీకటిలో ఉన్న వారిని, అంధకారంలో ఉన్న వారికి ఒక త్రోవను చూపించాడు, వెలుగు అనే త్రోవ. ఆ వెలుగులో మనము నడిచినట్లయితే మన జీవితంలో దుఃఖాలు, బాధలు, సమస్యలు అన్ని యేసు నామములో కొట్టివేయబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ఈ దినమున దుఃఖములో బాధలతో బాధపడుతున్నారా? తలలు వంచండి. మీకు ఎక్కడ అనారోగ్యంగా ఉందో అక్కడ మీ చేతులు ఉంచండి. స్వస్థత ప్రార్థన చేయబోతున్నాను. తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడను మా ప్రియ పరలోకపు తండ్రి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో ఇదిగో యెహోవా నువ్వు తోడుగా ఉంటానన్నావు, నిత్యము వెలుగుగా ఉంటానన్నావు, దుఃఖములు కొట్టివేసి ఆనందిస్తానని ఈ ఉదయకాల సమయంలో ఈ వార్తం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ వాక్యాన్ని వింటున్నారో వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేయొచ్చిన. ఎవరైతే ఏ అనారోగ్య సమస్యతో ఉన్నామని చేతులు ఉంచారో స్వస్థత ప్రార్థన చేస్తున్నాను ఈ ఉదయకాల సమయంలో యేసు నామములో ఆజ్ఞాపిస్తున్న వారిలో ఉన్న ప్రతి బలహీనత, అనారోగ్య సమస్య యేసు నామములో స్వస్థత కలుగును గాక. వారిలో ఉన్న ప్రతి బాధ వారిని విడిచిపోవును గాక, స్వస్థత కలుగును గాక, వారి దుఃఖములు తొలగిపోవును గాక యేసు నామములో. ప్రభువా, ఒక్కొక్కరిలో ఉన్న ప్రతి దుఃఖములు కొట్టివేసి ఆనందమును సంతోషమును ప్రతి ఒక్కరికి దయచేయమని, వారి కుటుంబాలను దీవించమని, వారి బిడ్డలు దీవించమని, పాడి పంటలు పశువులన్నీ దీవించమని ప్రభువా. అంతేకాదు నాయన, చదువుచున్న బిడ్డలు, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు, వ్యాపారం ఇల్లు కట్టుకున్న బిడ్డలు అందరినీ పేరు పేరు చొప్పున దీవించమని, వివాహం చేసుకున్న బిడ్డలు తోడుకొండమని, గర్భఫలం లేని వారి గర్భఫలాలు దయచేయమని, గర్భిణీ స్త్రీలు దీవించమని, పాలిచ్చేదాన్ని దీవించమని ప్రభు. అనారోగ్య సమస్యలతో కాళ్ళు చేతులు విరిగి బాధపడుతున్నారేమో యేసు నామములో విరిగిన ఎముకలుగా అతికింపబడును గాక. పరీక్ష రాస్తున్న బిడ్డలకు ప్రభా జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి చక్కటి మార్కులతో, మంచి మార్కులతో పాస్ అవటానికి సహాయం దయచేయమని, స్కూల్కి, కాలేజీకి, హై స్కూల్కి, కాన్వెంట్కి, బోర్డింగ్ స్కూల్కి వెళ్ళిన పిల్లలందరినీ కూడా దీవించమని, ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించమని ఉదయకాల సమయం అంతా మీ చేతులుగా అప్పగించుకుంటూ మరొకసారి ప్రభా అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థత దయచేయమని, ప్రభా దుఃఖములు ఉన్న వారికి ప్రభా ఆ దుఃఖాన్ని తొలగించి సంతోషమును ఆనంద తైలముతో నింపమని, మహిమయు ఘనతయు ప్రభావాలు మీరు పొందుకోమని యేసు ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఈ వాగ్దానము మీరు విన్న తర్వాత ఇతరులు కూడా షేర్ చేయండి, పంపించండి, వారు కూడా విని దీవించబడతారు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.